కమ్మ జరిగా ఏం పేరు నీ పేరు నరేందర్ ఏం పేరు నీ పేరు నరేందర్ ఎక్కడ మీద గోవింద్ పల్లి ఏం పల్లి ఏంది అసలు ఏంది నీ వెనుక ఆటోలో ఆటో వెనుక రాత్రి పిల్లలు కట్ చేసి ఇంకా తీసుకపోతుంది దగ్గర దొరికింది మరి బస్ స్టాండ్ బస్ స్టాండ్ ఇప్పుడు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది ఇట్లా ఆవు దూడుని తీసుకొచ్చి మళ్ళీ ఆవును పట్టుకుని వాళ్ళు ఎందుకు వచ్చింది ఆలోచన తల్లి పిల్ల రాదు కదా తల్లి రాదు కదా పాలు సేపు